ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నాకు తెలియజేస్తున్నాను ప్రి దేవుని బిడ్డలారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా మరి మీరందరూ బాగుండాలని ప్రతినిత్యము మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం ఉదయం లేవగాన్ని ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేశారని నేను నమ్ముతున్నాను మన దేవుడు గొప్పవాడు మన దేవుడు మహిమాన్వితుడైన దేవుడు మన దేవుడు మనల్ని ప్రేమిస్తున్న దేవుడు మన దేవుడు మన పైన శ్రద్ధ చూపిస్తున్న దేవుడు అంతని బట్టే మనం ఈరోజున సజీవులంగా ఉన్నాం అందుకే మనం ఇంకా బ్రతికి ఉన్నాం మనల్ని బ్రతికించిన దేవుణ్ణి ఎల్లవెల్ల స్థుతించే వరంగా మనం ఉండాలి ప్రతి ఉదయ కాలమే లేవగానే దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా మరి ఈ దినం కూడా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా మరి మనందరి కొరకు దేవుడు చక్కటి వాగ్దానం ఇచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం యశ్వ గ్రంథము అరవై అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం మీ అవమానం నాకు ప్రతిగా రెట్టింపు ఘనత నందుదురు ప్రైజ్ ది దేవుని బిడ్డారా ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభువు మనకిచ్చారు ఉదయకాలం ఏ అవమానాలు గుండా నీ జీవితం కొనసాగుతుంది ప్రి దేవుని బిడ్డ నీ జీవితంలో అనేక అవమానాలు పొందుతున్నావా నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల ద్వారా నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు నేను అవమానిస్తున్నారేమో కదా బంధువుల మధ్య అవమానపరచబడుతున్నావేమో కదా నీకున్న లోటును బట్టి నీకున్న లేమి పరిస్థితులను బట్టి నీ జీవితంలో ఉన్న నిరుద్యోగ సమస్యను బట్టి మరి నీ కుటుంబంలో ఉన్న వేదనను బట్టి అనేక నిందలు ఎదుర్కొంటున్నావా అనేక అవమానాలు పొందుతున్నావా మరి నీ సొంత వారే నిన్ను అవమానిస్తున్నారా నీ తోబుట్టువులే నిన్ను అవమానపరుస్తున్నారా ఒకవేళ నీ భర్తే నీ భార్యే నిన్ను అవమానిస్తూ ఉన్నారా మరి ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగాలు చేసే దగ్గర అలాగే నువ్వు వ్యాపారం చేసే దగ్గర నువ్వు ఎక్కడైతే వెళ్తున్నావో ఆ ప్లేస్లో ఒకవేళ అవమానపరచబడుతున్నారేమా ఏంటి అవమానాల బ్రతుకు ఎక్కడికి వెళ్ళినా నేను అవమానించబడుతున్నాను ఎక్కడికి వెళ్ళినా నేను తృణీకరించబడుతున్నాను ఏంటి నా పరిస్థితి అని ఒకవేళ బాధపడుతున్నారేమా దేవన బిడ్డారా నీ జీవితంలో వస్తున్న అవమానాలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఈ ఉదయకాలం మీరు ఉన్నారే మా ప్రియ దేవుని బిడ్డ ఈ ఉదయ కాలపు వేళ దేవునితో మాట్లాడుతున్నాడు దేవుడు అంటున్నాడు మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత నేను ఇస్తాను ప్రభు అంటున్నారు నిజమండి ఆయన నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడై ఉన్నాడు మన దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా చూడు మరి దావిదు గొర్రెలు కాసుకుంటున్నాడని తన యొక్క అన్నలు సైన్యంలో ఉన్నారని మరి దావీదును చాలా చిన్న చూపు చూశారు మరి దావీదును చాలా అవమానకరంగా మాట్లాడారు ఒకరోజున లోయలో యుద్ధం చేస్తున్నప్పుడు మరి ఆ లోయలో తన తండ్రి తన అన్నలకు భోజనం తీసుకొని క్యారేజ్ తీసుకొని వెళ్ళమనంటే దావీదు అక్కడ తీసుకొని వెళ్ళారు అటువంటి సందర్భంలో దావీదును వాళ్ళ అన్న అంటారు ఏమనంటే నీ చిన్న మందను వదిలేసి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చాలా అవమానకరంగా మాట్లాడతారు ప్రదేవన్ బిడ్లారా అవునండి మీ ఇంటివారు మీ యొక్క తోబుట్టువులు నీ రక్త సంబంధికులు వారు పై స్థాయిలో ఉన్నప్పుడు నీ స్థాయి చాలా దిగువ స్థాయిలో ఉన్నప్పుడు నీ స్థితి బాలేనప్పుడు అలాగే నిన్ను కూడా అవమానిస్తున్నారు కదా దావేదిని కూడా అలాగే అవమానించారు అలాగే యోసేపును కూడా అలాగే అవమానించారు వారు అన్నలు ప్రదేవన్ బిడ్లారా అయినప్పటికీ అన్నలు అవమానించినా దేవుడు మనల్ని అవమానించే దేవుడు కాదండి మనకు రెట్టింపు ఘనతని ఇస్తాడు నువ్వు ఎక్కడ అవమానించబడతావు ఎక్కడ నేను అందరు కూడా నీ బంధువులు అవమానిస్తారు వారి మధ్య నీకు రెట్టింపు ఘనత ఇచ్చే దేవుడు అన్నాడు దావేదినంతే ఎవరైతే అవమానించారో వారు ఎదుటే దేవుడు మరి దావీదు దావేదికు గొప్ప ఘనత ఇచ్చాడు ఎంతటి ఘనత అంటే గొర్రెలు కాసుకునే దావేదిని మరి గొప్ప రాజుగా దేవుడు చేసి ఉన్నాడు అలాగే యోసేపును కూడా అంతే ఒక బానిసగా వెళ్ళిన యోసేపును దేవుడు మరి ఆ యొక్క దేశంలో ప్రధానమంత్రిగా చేసి ఉన్నాడు అదే దేవుడు యుదే కాలం మీతో కూడా మాట్లాడుతున్నాడు అనేక మంది అవమానిస్తున్నారు కదా వారి మధ్య నీకు నేను రడ్డింపుగానత ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నారు ఈరోజు నీ పరిస్థితి ఉండదు నాన్న ఈరోజు నువ్వు అప్పుల్లో ఉన్నట్టుగా ఈరోజు నువ్వు ఉన్న అవమానంలో ఉన్నట్లుగా ఈ స్థితి అలా ఉండదు నీ స్థితిగతులను దేవుడు మారుస్తున్నాడు నీ పరిస్థితులను ఆయన మార్చి నీకు రెట్టింపు ఘనత ఇవ్వబోతున్నాడు నీ స్థితిగతులు అన్నీ మారబోతున్నాయి ఎక్కడ అవమానపరచబడ్డావు ఏ బంధువులు ఏ స్నేహితులు ఏ తోబుట్టువులు ఏ సమాజంలో నువ్వు అవమానపరచబడ్డావు అక్కడ నీకు ఘనత రాబోతుంది రెట్టింపు ఘనత ప్రభు నీకు ఇవ్వబోతున్నారు అందుని బట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ఏసఐని స్థుతిస్తావా ఏసైకి థ్యాంక్స్ చెప్తావా ఏసయ్యా నాకు ఇచ్చిన మంచి వాగ్దానం కొరకే నీకు కృతజ్ఞతలు వేసాయా థ్యాంక్స్ వేసాయని ఏసైకి థ్యాంక్స్ చెప్తారా ఏసైకి థ్యాంక్స్ చెప్పండి ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి ఎంతమంది ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం గాక అందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి పరిశుద్ధ మహోన్నతరానికి వంద నాలుగు స్థుతులు స్తోత్రాలయ్యా ఉదయం కాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా నాయన ప్రభా మీ అవమానంకు ప్రతిగా రెట్టింపు ఘనతను అందుదరని మీరు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు నాయన ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు నాయనా అనేక అవమానకర పరిస్థితులు గుండా వెళుతున్నారేమో వారి బంధువుల మధ్య స్నేహితుల మధ్య అయా తోబుట్టువుల మధ్య అయా సొంత జనుల మధ్య సమాజంలో ప్రభ అయా నాయన వారి సేవా జీవితంలో ప్రభ అవమానపరచబడుతున్నారేమో తండ్రి ఎస్ ఆ అవమానాలు ఎదుర్కోలేక నాయన ఎంతగానో కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో ప్రభా నీ బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభా అయా ఇదిగో తండ్రి ప్రభా అయా దావిద అవమానపరచబడినప్పుడు సొంత అయా వారితో అవమానపరచబడినప్పుడు యోసేపు సొంత వారితో అవమానపరచబడినప్పుడు తండ్రి వారికి రెట్టింపు ఘనత ఇచ్చిన దేవుడు కదా అయ్యా అదే దేవుడు ఉదయకాలం సజీవుడిగా ఉండి మాట్లాడుతున్నావు కదా ప్రభా అయ్యా నీ బిడ్డలు ఎక్కడ అవమానపరచబడుతున్నారో వారికి అక్కడే రెట్టింపు ఘనత కలుగును గాక తండ్రి వారి ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా గాక వారి స్థితిగతులన్నీ గాక అయా ఇదిగో తండ్రి వ్యాపారాల్లో ఉద్యోగాల్లో అయా ఇది తండ్రి ఈ నాయనని కార్యాలు జరుగును గాక ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్న ఉద్యోగాలు దయచేయండి బిడ్డలు లేక అవమానపరచబడుతున్న వారి గర్భాలు తెరవండి తండ్రి నాయన ప్రవ్వా అయా లేమి స్థితిలో ఉన్న ప్రతి వారికి సమృద్ధిని దయచేయండి ప్రవ్వానికి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా సేవా జీవితంలో అవమానపరచబడుతున్న వారి సేవను ఆశీర్వదించం దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా అయ్యా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని రోగులుగా బలహీనగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచమని నాయన ఈరోజు మ్యారేజ్ బాడీ చేసుకున్న ప్రతి వారికి నూతన ఆశీర్వాదాలు నూతన దీవులను ప్రకటిస్తున్నాం నీ నిండైన దీవులతో వారు నింపండి ఈ దినం అతన్ని ప్రజెన్స్తో మమ్మల్ని నింపి నడిపించమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె